నా కొడుకు నా తోనే ఉంటే సగమాసరైతడు. తలో రెక్కల గడ్డం వేసి మేము అగో ఎంతో అంత కూడబెడదామనుకుంటే ఎలా ఆవిడ చూసి లాగలు చూసి ఆవుకు ధర పెట్టినట్టు ఆ పొల్లగాన్ని చూసే నీ భార్యకు ధర పెట్టింది అన్నవా. అయ్యా నేను వాడి తప్ప పలికి పొంక నీ దగ్గర పైసలు తీసుకున్నా కాబట్టి మాటకు కట్టుబడి ఉంటా కొడుక లోపితరాని ఏడేళ్ళ కొడుకును తీసుకొచ్చి బ్రాహ్మణయ్య చేతులు పెట్టిండు. అయ్యా గోగ పిల్లగాడు నా కొడుకు చెప్పే తీరు పనులు ఎప్పుడు గాని నా కొడుకు ఎండ దెబ్బ తెలవకుండా చదువుకున్నా నా కొడుకు నీ చేతులు పెడతానని మనవడనుకు నీ కొడుకే అనుకో నానా. నా భార్య పైలము నా కొడుకు పైలము నానా. అయ్యో బ్రాహ్మణయ్యో బామా చంద్రవతి దేవి నువ్వు అడ్డ బట్ట కట్టిన ఆడదాని వల్ల నీకు తల మంచి దండం పెడతన్నా బామా.
నాదా
ఏడికన్నా పోతే ఎక్కడికన్నా పోయి నేను పస్తులుండైనా 10 రూపాయలు కూడబెట్టి బామా ఈ 50,000 రూపాయలు జమ చేసుకుని అత్త బ్రాహ్మణ చెల్లగడతా నిన్ను కొడుకులు మాత్రం విడుదల చేసుకుని పోతా. నేను మళ్ళా చరాగా బ్రాహ్మణుల ఇళ్ళ సేపటి పని చేసుకుంటే పెట్టినా ముక్కలు కూడా కాలం వెళ్ళదు ఏమన్నాడు. ఆ పైసలు పట్టుకొని అయ్యా ఇక నా భార్యను తీసుకుపో పైలమన్నాడు. పైసలు పట్టుకొని నక్షత్రం బయటకు కొడుక
తెచ్చినావా?
నువ్వు అన్నా
నీ అమ్మాయి నీ అద్దారి పిల్ల నమ్మి కట్టోడు ప్రపంచం మీద ఎవడన్నా ఉంటాడా?
ఈయనంటే అయిపోయా ముచ్చట.
ఈయనని ఒక్క మాట అంటే అప్ప అంటే అయిపోయా.
నీకు అప్పారంటే ఇసుకపోయా, ఇట్లా చేతులు ఎత్తే అయిపోయా.
ఇవాళ రేపు ఏం చేస్తారు? అప్పు తీసుకుంటారు, కాగితాలు పెట్టిన వాళ్ళు కోర్టుకు పోతారు, ఏమో తెస్తారట.
IP
IP
shader shader
IP
IP
shader.
చేయడు ఐపీ ఐపీ IP కోర్టు కావచ్చు.
IP IP IP.
నానా
ఇవి పోయి మా తాతకి ఇచ్చిరా అన్న.
మీ తాత
ఏ ఇవి అది కూడా కాదు, అసలు కూడా కాదు. ఏం ఇచ్చినావు నువ్వు?
మీ తాతకైనా ఇచ్చినావా? మీ తాత ఏమంటాడు?
మా తాతకి ఇచ్చేస్తా నేను పో.
అగో ఆ పైసలు పట్టుకున్నాడు. అంటే వేడు మాతార మాయమైన పిల్లగాడు. ఎగదమ్మున బాలుడే నాయమ్మ మాతాన మాయమైండు అయోధ్య నగరంలో పుట్టిండు. అట్లా తాతవేడిగా చిన్నే బాలుడు, తాతవేడిగా చిన్న బాలుడు.
మనవడా పైసలు పట్టుకొచ్చినావురా?
ఏ పట్టుకొచ్చి ఇగో
ఇగో ఇచ్చిండు.
ఎవరా పైసలు ఎవరు?
50,000 కట్ట.
50,000 ఇచ్చిండు.
ఆ
నేనేమన్నారా 50,000కే?
వాడిని తిన్న కాడ ఏమిచ్చినా, పన్న కాడ వండనిచ్చిందా, అరవై కట్టం చేపించినా అని మస్తు కష్టపెట్టిన తాత.
ఆ ఆ ఆ
కానీ నాకే బాధ అనిపించిందే.
ఆ
అంటే ఎన్ని కష్టాలు పెట్టినా కానీ అన్నమాట తప్పలేదు, వాడు అబద్ధం లేదా?
ఏ అన్నమాట తప్పలే, నేను పైసలు ఇస్తే నీకు భాగ్యం ఉన్నా అంటాను.
ఆ
కానీ లాస్ట్కు అని పెన్నాన్ని కూడా అమ్మిండు తాత.
ఆ
ఏంది అప్పున్నోడు అప్పు కట్టకపోతే పెళ్ళైన అప్పు కట్టమంటే పెళ్ళైన అమ్మి కట్టిండా?
ఆ
అంత మంచి నీ చూలే తాత అని కష్టపెట్టుడు ఎందుకే మరి?
ఆ లగ్గం చేస్తే అయిపోయి.
ఎందుకు అంటే వాడు ఓడిపోవాలరా, మనం గెలవాలరా.
నీ అవ్వ నువ్వా లేకుంటే మరి నాకు పెళ్లి కాదు.
నీకు పెళ్ళి కాదు.
పెళ్ళి అవుతుంది
కానీ 50,000 పట్టుకోవాల్సినవా?
పెళ్ళాన్ని అమ్మితే 50,000 వచ్చి ఇచ్చిండు.
50,000కు పిల్లల్ని అమ్ముకున్నాడా? కానీ కొడుక 50,000కు ఇలా అమ్ముకొని మనకి ఇచ్చిండు కదా, ఈ 50,000 ఇన్ని రోజులు బట్టి నువ్వు ఆ నెంబర్ ఉన్నందుకు నీకు జీతం,
నేను ఉన్నందుకు జీతమే.
నీకు జీతమే అది. ఇక ఉన్న అప్పు మొత్తం అక్కడనే ఉన్నది, మళ్ళీ అప్పు కట్టమనుకున్నాడు.
మళ్ళా అన్న మళ్ళా ధనాధన్ ధనాధను ఇక వచ్చిండు.
అరే
వచ్చి అయ్యా ఇగో మా తాత నిన్ను మళ్ళా
అయ్యా పోలేదా బిడ్డ?
పోయినా వచ్చిన.
పంపించిండు. పోయినా వచ్చిన ఏ పాడు చెప్పునాది.
పోయి వచ్చినావా బిడ్డ? మీ తాత ఏమన్నాడు?
మా తాత ఏమన్నాడంటే నీతో ఇన్ని రోజుల బట్టి ఉన్నందుకు నాకు జీతమేనాట, ఇంకా ఇచ్చేది ఉన్నదట, నువ్వు అసలు అట్లే ఉందట జీతమే ఇది.
అసలు అట్లే ఉన్నది. ఈ జీతం కిందనే బత్తం కిందనే ఇన్ని రోజులు ఉన్నందుకు ఈ పైసలు జీతం కిందనే అన్నాడు మీ తాత.
నువ్వు ఏదన్నా కట్టం చేసి ఇంకా పైసలు సంపాదించేదే ఉన్నది.
చేద్దాం బిడ్డ, చేద్దాం. ఆఖరికి 100 రోజుల పనికైనా పోతాను.
నీ ఎంబడే వాడాడు పో.
ఇలా అమ్మమ్మ రాఘవ రామచంద్ర, ఏ పని చెయ్యాలి కొడుక?
పడ్డాడు ఇడిచిపెట్టట్లేడు.
నా భార్యను కూడా అమ్ముకుంటే జీతం కిందకే అంటారే. భార్యను అమ్ముకుండు కాదు అప్పున్నప్పుడు అవసరం తమ్ముడు పోయి కట్టాలన్నాడు మళ్ళా. ఇంకప్పుడు రాదు వారి చంద్రుడు కదరా. ఈ మాట కూడా బరబరి ముచ్చటే. నా భార్యను అమ్ముకున్న అసమర్థుడు నేను. నేనమ్ముడు పోతే ఇంతో అంతో అప్పు మాత్రమైనా ముట్టిపోద్దనుకున్నాడు. అయ్యా సరే నేనమ్ముడు పోయినా నీకు అప్పు చెల్లగడతా అని ఏడుచుకుంటాది ఈ యొక్క చక్రగిరి నగరంలోకి వెళ్ళి బాధపడకుండా వెళ్ళినాగా చూడు. అప్పుడు శంకరుడు కళ్ళ చూసిన కొడుకా వైకుంఠాన్ని పొడమార్చి ఈ యొక్క చక్రగిరి నగరం చేసిన శంకరుడు పార్వతి బ్రాహ్మణులై పుట్టి సత్యవంతుల సేవ ఈ కాడికి వెళ్ళి చంద్రవతి ఎత్తది. కానీ వీడు సత్యవంతుడే. మరి వీడిని ఎవరు కొంటారు? అమ్ముడు పోతే ఎవరు కొంటారు? సత్యవంతుడు ఎవరి సేవ చేయాలి? సత్యవంతుల సేవ చేయాలి. అమ్మమ్మగానాడు చూడు, మానవుడు పుట్టినట్టే పుట్టిన మనిషి పోయేది కాటికే. అమ్మమ్మ రాఘవ రామచంద్ర యమలోకం లోపల ఉన్న యమ లోకాన్ని మాత్రమైన భూమి మీద చూడు కాట్నాల గడ్డగా పుట్టిపించిండు. ఎవడు కూడా మారి చూసినా ఎలివాడ పట్నముల జమవంతుల వాడల్ల ఏముడే పెదమాదికి వీరణేశుడై పుట్టిండు. ఆగో రాఘవ రామచంద్ర తిరుక్కుంటా తిరుక్కుంటా రాజు మాత్రం వీరివాడ పట్టం జాంబవంతుల వాడ. ఆగో వాళ్ళంత దూరాన్ని ఉంటే వాళ్ళ పొన్న మేళ్ల పొన్న రాజు హరిశ్చంద్ర మహారాజు అందరికి చేతులెత్తి దండం పెట్టుకుంటా, నాయన ప్రజలారా, అప్పు కొరకు నేను భార్య నమ్ముకున్న ఆడికి ఇంకా నాకు అప్పు తీరలేదు. ఎక్కువ రాజులను సిద్ధ చేయకుర్రి, ఇలా అప్పు కొరకు నేను అంగట్ట సరుకోలే అమ్మకానికి సిద్ధపడతాను. ఎవరు కొన్నా ఏ దోషం లేదన్నా. అంగడి బజార్లో నిలబడ్డాడు.
మరి ఆ హరిశ్చంద్ర మహారాజు అప్పుకొరు నేను అమ్ముడు పోతాను అని అంగడి బజార్లో తిరుగుతా అంటే మరి ఎలివాడ పట్నము మరి జాంబవంతుల వాడల్లా మరి ఆ పెద్దవాది వీరణేశ్వరుడి కళ్ళ చూసిండు. ధనాధను మరి అన్నాడు. అదే అంగడి సంత బయటకు వచ్చిండు. వచ్చేవరకల్లా మరి హరిశ్చంద్ర మహారాజు అప్పుకొరు నేను అమ్ముడు పోతాను అన్నాడు. వీనికి ఎంత అప్పు ఉన్నదో, వీనికేం కష్టం వచ్చిందో, వీడు అమ్ముడు పోతాడట. వీడు ఏం మనిషి ఎట్ట మనిషి, మరి అమ్ముడు అయితే పోతాడు కదా, నేనేం కొనుక్కుంటా, అయ్యో నాకు ఏదైనా పని చేయడా అని ధనాధను మరి ఆ రాజు దగ్గరికి వచ్చిండు. అయ్యా నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లి ఉన్నది, ఇలా మా ఊళ్ళో నువ్వు అమ్ముడు పోతాను అయ్యా, మరి ఎంతకైతే నువ్వు అమ్ముడు పోతావు బిడ్డ, నేను కొనుక్కుంటా.
అటువంటి మాట మాట్లాడకు రాదు హరిశ్చంద్ర మహారాజు అనుకున్నాడు. ఇది ముక్కున్న రోజు శివుడు ఉన్నాడు. అప్పు అప్పు అని పొలగా నా పానం తింటాడు. నేను అమ్ముడు పోయినా ఒక్కసారిగా అప్పు తీరా. కట్టమైతే 10 మందితో చెప్పుకోవాలి, శ్రీవంతం ఉంటే ఇంత దాచుకోవాలి. కష్టమైతే 10 మందితో చెప్తే తల మాట దోత్తది. ఇట్లా ఏత్తే బిడ్డ ఈ కట్టవలకి వెళ్ళి బయటపడతామని చెప్పి అనుభవంలో సలహా ఇస్తారు, మాట చెప్తారు. నా బాధ ఈయనతో చెప్పుకుంటానని, నాయన నాది అయోధ్యపురి పట్టణం, నా పేరు హరిశ్చంద్ర మహారాజు. నానా నాకు అప్పు బాగైంది, అప్పు కొరకు నేను అమ్మకానికి సిద్ధపడ్డా. అగో నేను కొంట ఏ పాడు ధర చెప్పమన్నావు అయ్యా, నేను చెప్తాను నాకు ధర ఇదే ఈ బొడ్డు సావడి కాడ ఓ ఎనగ తీసుకొచ్చి నిలబెట్టి ఆ ఎనగ మీద ఒక సిపాయి నిలబెడతా. సిపాయి చేతికి రక్తం అంటే గవ్వ చేతికి ఇస్తే ఆ నిలబడ్డ సిపాయి గోట రక్తాన్ని మీడితే ఎంత దూరం పోయేస్తో గంత గవ్వెత్తు పైసలు ఇస్తే నేను అమ్మ పోతా. అయ్యా నువ్వు చెప్పిన పనులు చేస్తా మీ ఇంటికి వచ్చి
అని ఆ హరిశ్చంద్ర మహారాజుకు ఆ మాట చెప్పేవారికల్లా మరి ఆ మాది వీరణేశుడు మరి ఏనుగ తీసుకొని వచ్చిండు. ఏనుగ మీద మనిషిని నిలబెట్టి ఆ మనిషి చేతికి ఆ రత్నం ఇస్తే మరి ఆ గవ్విస్తే మరి ఆ గవ్వ ఎగజింపిండు ఆ ఏనుగ సిపాయి. మరి ఆ గవ్వ ఎంత దూరం పోయి ఆకాశం పోయింది, ఎంత దూరం పోయి అక్కడ ఆగుతుందా, మళ్ళీ వచ్చి కింద పడ్డది. కింద పడ్డాక ఆ జేబులోకి వెళ్ళి ఒక రూపాయి తీసి ఆ గవ్వెత్తులే పెట్టిండు. మరి ఆ మాది వీరణేశుడు.
కొడుక హరిశ్చంద్ర, నేను అడిగినట్టు ఆ గవ్వెత్తి డబ్బులు పెట్టినా, నీ అప్పు కట్టుకో బిడ్డ.
ఒక్కసారిగా బిక్కని వీరిపోయిండు. గీ ఒక్క రూపాయిగా నేను భార్య నమ్ముకున్నది, గీ ఒక్క రూపాయిగా నేను అమ్మకానికి సిద్ధపడ్డది. ఈ ఒక్క మాట నాకు దోయర చూసినావా? అన్ని ఎరక అని ఎప్పుడు మనిషి విర్రవీ కాదు. మనకు తెలిసేదే కొంత, అన్ని తెలిసినోడు ప్రపంచం మీద ఎవరు లేరు. రాజాను రాజునా నేను సంబరపడ్డగా చూసినావా? ఈ వీరనేసుకు దోసిన మాట నాకు దోయప. సరే నేను అమ్మకానికి నేను సిద్ధపడ్డా, ఆయన నన్ను కొన్నట్టే. ఏగా రూపాయికి నేను అత్తన గింత రాజు అంటే మాట తప్పినున్నాయి. అయ్యా నేను అమ్ముడు మీకు ఇంటికి అత్త, అమ్ముడు వీణ మీకు, మీరు చెప్పిన పని చేస్తా అలా రూపాయి తీసుకొచ్చిండు. ఎమ్మడ చిన్న పిల్లగాడు నా చేతులు చేతుల రూపాయి పెట్టినా కొండవో కొడుక మీ తాతకు ఈ పైసలప్ప చెప్పు, అగో రాజు కూడా అమ్ముడు వేడని చెప్పు అని ఎప్పుడైతే ఆ చేతులు పెట్టిండు. అయ్యా వీరణేశుడు ఇక పోదాంపా అని చెప్పి వీరణేశుని ఎంబడి ఎలివాడ పట్నం బాట పట్టిండు రాజు. ఆ ఎంబడున్న నక్షత్రుడు, వీడు ఎట్లా మనిషి, ఏ లెక్కన మనిషి, అడుగు దాడితే 66 అబద్ధాలు ఆడతారు ఈ నరలోకం మీద మనుషులు. నేను ఇయ్యపో అని ఒక్క మాట మాట్లాడితే ఇదంతా తచ్చున. భార్య నమ్ముకున్నాడు, కొడుకు నమ్ముకున్నాడు, ఆఖరకు వీరణేశుడికి రాజు కూడా అమ్ముడు వారే బా వీనంత సత్యవంతుడికి ప్రపంచం మీద లేరురా. సరే ఏదేమైతుంది, ఈ ఉండబోత మా తాతకు అప్ప చెప్తానని చెప్పి అక్కడ మతానమాయమై అయోధ్యపురి పట్టణంలో ఉన్న తాత దగ్గర పుట్టిండు. తాత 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 తాత
ఏమైందిరా మహాలక్ష్మి ఏమైందిరా?
ఏ పట్టుకొచ్చిన పైసలు పట్టు,
ఏమిరో ఈ అబ్బాయి ఇదే
చచ్చిపట్టు కళ్ళ పడతాయి.
సంచి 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 రెడీ.
లేకపోతే యూరియా సంచి పట్టుకురా.
ఏమే సంచి తెమ్మంటావా? ఇక సంచిలో పోయిరా.
యూరియా సంచి కూడా పడితే పట్టు, పత్తి బత్తాలు దొక్కి భారత ఉంటుంది, అవి పట్టుకురా.
నేను ఎప్పుడు పట్టుకొచ్చినా ఎప్పుడు వచ్చినాడు గివాని ఇక్కడికి వచ్చినావు.
చూడగో నెత్తిన మూడ చూడు, ఎంత పెద్ద మూట చూడు.
అయ్యో అది చిన్ననే ఉంది అర మూట.
చిన్నగా అయితే ఇప్పి చూడు, ఇప్పి చూస్తే అన్న ఎంత విలువగలదు
మూత ఇప్పితే తెలుస్తుంది ఏమైనా ఉన్నాయి అలా.
ఇదే ఇలా ఎంతగానో విలువ కలదు పట్టుకొచ్చి వజ్రాలు అవే ఇవ్వాలి.
ఉందో తెలుస్తుంది నీకు.
వారి ఒక్క రూపాయి పట్టుకోవచ్చిందేంద్రా?
గదే ఇచ్చిండు రాదు.
ఏంది గవ్వెత్తి డబ్బులు తెమ్మన్నా నేను గీవి తెమ్మన్నా అనరా?
ఓ పిచ్చి తాత, నువ్వు అర్థమై పెట్టావా షరతు బంధం అర్థం కాక పెట్టావని గవ్వెత్తి పెట్టినాడు. ఎవరనుకుంటున్నావు? హరిచంద్ర మహారాజు కాదా అవి పైసలు ఇచ్చినాయి. ఆ పిల్లం ఎట్లా అమ్ముడు అమ్మిండో వీడు కూడా అమ్ముడు వేడు. వీడు ఎవరికి వేడు తెలుసా? అమ్మకానికి పెద్ద మాది వీరణేశుడు అట. ఆ గవ్వెత్తు డబ్బులు పెట్టినకు నేను అమ్ముడు పోతా, నాకు చెప్పిన పని చేస్తానని అంగట్ల సరుకులు ఇక్కడ నిలబడితే నువ్వు చెప్పినట్టే తాత, ఆ ఏనుగ మీద మనిషి నిలబెట్టి గవ్వ మీటిపించిన గవ్వ వేంది, ఆ చిన్న కింద పడ్డది. జేలుకల రూపాయలు తీసిన గవ్వ ఎత్తి పెట్టిండు. గవ్వ ఎత్తున్నాయి కదా తాత.
నేను పెట్టేసిన రూపాయలు అంతేరా. గవ్వ ఎంత దూరం పోతుందో గంత గన్యాన పై ఎత్తు పైసలు నేను అయిలే గవ్వెత్తు డబ్బులే అన్న. ఆ రూపాయి ఇచ్చిండా?
బాబా వీడు హరిచంద్ర మహారాజు ఎంత సత్యవంతుడు వీడు. గిన్ని బాధలు పెట్టిన వాడు వాడు తప్పుతలేడు, మరికి బొంగుతలేడు. రాజ్యం పోగొట్టుకున్నాడు, దేశం పోగొట్టుకున్నాడు. బంగారు పల్లెం లోపల అన్నం తినటోడు అన్నం లేక గోలిచ్చుకుంటే ఇండ్ల పొన్న అగో వాడు కత్తినే ఎత్తం తెచ్చిన వాడు వాడు తప్పలే పలికి బొంకలే. అగో వాడే కాదు వాని భార్య వద్దమా లేదు, వాని కొడుకు సత్యవంతుడే. భార్య నమ్ముకున్నాడు, కొడుకు నమ్ముకున్నాడు, ఆఖరికి వాడు మాత్రమైనా అగో జాంబవంతుల వాడల మాత్రం పని చేస్తాను ఏంట. సరే ఇంకా సమయం ఉంది, పాయక 12 సంవత్సరాలు సెరుదు మాకు, ఇంకా బాధ పెడతావాని. వాడు ఒక్కనాడు కాకుండా ఒక్కనాడు నేను పెట్టే బాధలకు ఒక్క మాట అబద్ధమాట, నేను గెలిచినట్టే వాడు అబద్ధమాడితే. అని భార్య ఏదన్నా తప్పు చేయదా, నేను గెలిచినట్టే అది ఆడి తప్పితే. సరే పోనీ అలా కొడుకు కూడా మాట తప్పితే నేను గెలిచినట్టే. ఇంకా నాకు సమయం ఉందని ఆగో బ్రాహ్మణ అవతారం మీద విశ్వామిత్రుడు ఉన్నాడు. రాజు హరిచంద్రుడే
ఓ
నాన్న వీరనేశుడే. అయ్యా పదవయ్య మీ ఇంటికి నేను వస్తాను, చెప్పిన పని చేస్తా, పారేరు లెక్క నేను.
అని చెప్పేవరకల్లా మరి ఆ మాదిగి వీరణేశుడు అగో హరిశ్చంద్ర మహారాజు నెంబడి పెట్టుకొని ఓ ధనాధన్ ధనాధన్ తన ఉండే భవనాల బాట పట్టుకొని ఓరి ఆరామా ఓ రామా అయోధ్య రఘురామా ఆరామా ఓ రామా అయోధ్య రఘురామా పాండురంగని బాజేనా ఇది దేవరంగని బాజనేనా ఓరి వాడాలు ఎల్లేనా మేడాలు దాటేనా వేగి వేగి రంగా ఇలవాడ పట్నం మరి జాంబవంతుల వాడల కచ్చిను నాయనా. ఓరి ఎక్క ఏడు మేడల దిగ ఏడు మేడలు ధన ధనవర్య మాది వీరణేశుడు హరిచంద్రబాబు ఇంటికి తీసుకుని వచ్చిండు. మరి వీనికి ఏం పని చెప్పాలి? మరి వీళ్ళు నేను కొనుక్కున్నా కానీ అయ్యా హరిశ్చంద్ర ఇక ఏం పని చేస్తావు అంటే మరి లందగోళాలు ఉన్నాయి బిడ్డ, మేము మాదిగోళ్ళం కాబట్టి తోలు నానేసేది లందగోళాలు ఉన్నాయి, ఆ లందగోళాల్లో నీళ్ళు పోయేవు బిడ్డ.
ఆడ బావి ఉన్నది, బావి మీద సాదాడు ఉన్నది, బిందెత్తన్న 7 కుండల కావడి పెట్టుకొని బిడ్డ, 7 కుండల కావడి పెట్టుకుని ఆ 7 లందగోళాలు నింపుకోండి. అమ్మమ్మగారాజుడు హరిచంద్ర మహారాజు అగో చూసినవా, చెప్పిన పని చెయ్యాలి. నన్ను కొట్టించు కొనుక్కున్నప్పుడు నేను పని మనిషిని, నేను ఎక్కువ రాదు. మీరు ఈ పని నేను చేస్తానంటే అగో కైకిరి వేయక నేను పటేలు పెట్టినట్టు నడుతుందా నడవది. నానా నువ్వు చెప్పిన పని చేస్తానన్నాడా. ఆ బావి కాడికి వచ్చి బావిలో సాతాడేసిండు, నీళ్లు తోడుకుంటా 7 కుండలు మాత్రమే నింపుకొని 7 కుండల కావడం ఒక్కసారి పెట్టుకొని ఆడికిడికి ఎన్నిసార్లు నడవాలి, ఒక్కసారి 7 కుండలు పోసుకపోతా లందగోళలు పోతా. ఓ 4-5 సార్లు ఆడికిడికి తిరిగితే మాత్రం లందగోళలు నిండుతాయి. పని చేసినాక అయ్యా నేను పని చేసిన నాకు ఇక్కడ అన్నం పెట్టమంటే అయ్యో కొడుకు పొద్దురగా కట్టం చేసిండు, నేను చెప్పిన పని చేసిండు, లందగోళలు నీళ్ళు పోసిండని వాళ్ళ భార్య కానీ ఆయన కానీ నాకు ఇక్కడ అన్నం పెడతారు అన్నాడా. 7 కుండల కాడు కట్టుకొని బాయిల నీళ్లు తోడుకుంటా లందగోళలు పోతాడు, బాయిల నీళ్లు ఎదుకుంటా లందగోళలు పోతుంటే పాపగారి విశ్వామిత్రుడు కడపగాలి పోను.
మరి ఆ పాపకారి విశ్వామిత్రుడు ఏమి చేసిండు? ఇలా మరి మాది వల్ల ఇంటికాడ హరిచంద్ర మహారాజు పనిచేస్తాడు. మరి అత్త కూడా అష్టమ కష్టాలు పెట్టాలి, ఆ ఘోరాలు పెట్టందని. మరి ఏనాడు ఆ పాపకారి విశ్వామిత్రుడైనా మరి అంతకంతకు ఏనాడు హరిచంద్ర మహారాజు వెళ్ళి వస్తా అంటే ఆ కావళ్ళు కట్టుకొని మరి ఆ కుండలు పట్టుకొని వస్తా అంటే అగో రాజు వచ్చే తువ్వ లోపలనైనా ఒకట్రా అవతారం ఎత్తిండా.
అగో రాజు మరిచంద్ర మహారాజు కావళ్ళు కట్టుకొని వస్తాండే అయ్యో అన్నం లేక వాళ్ళు గిరగిర గిరగిర అప్పటిగా తిరుగుతుంది. ఈ లందగోళలు నింపుతా నాకు ఆకలి అవుతుందని అన్నం అడుగుతుందని అగో దబ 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 నడుచుకుంటా వస్తాంటి. అగో కానక గారాజు కోట్రాయి గుద్దుకున్నాడమ్మా. కోట్రాయికి కాలు తిరగంగానే పొట్ట వలిగింది, ముంగడికి 3 అడుగులు మొగ్గిండు. 7 కొండలు జారిపోయి కింద పడతానైనా పక్కు పక్కున కూడలు వలిగిపోయనా.
ఓయమ్మా
కుండల వలగంగానే రాదు మరి చంద్ర మహారాజుకు జాలగుండ జల్ల ఉన్నది, గుండె గుబ్బెలు ఉన్నది. కొడుకు ఈయననే వీళ్ళ ఇంటికి అత్తి చెప్పిన పనే మొదలు దాయే. అగో పని సక్రమంగా చేయక కుండలు వల కొడితే ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి పోయి అయ్యా కుండలు వలిగిపోయినా ఏం చెప్పాలని చిన్న నమ్మకంతోని సీతాకాంతుడై వీరనేదుని వేడిగా చేనురా.
అయ్యా హరిశ్చంద్ర, చెప్పిన పని చేసినావురా?
అయ్యా
నీళ్ళు పోసినావా గోళాలలో?
చేతులు అనుకున్నా పోతున్నా అనుకున్నా.
ఇదేమైందిరా?
అయ్యా మరి నేను నీళ్లు మొత్తం అంటే పాడబడ నేను పొక్కర్రాయిని కానక దానికి కలిగిన కుండలు దబ్బీలు వాడి పండు వండిన తాటి పండు ఆ చెట్టు మీదకి రాలి కింద పడ్డట్టు ఈ కావ నుంచి సరిపోయి కింద పడి పక్కన వలిగిపోయినాయి.
ఎవరిని కొన్నది రూపాయికో అంటే ఆ 7 కుండలు వాళ్ళు కొట్టినా అంటే 7 కుండలకి ఎన్ని పైసలు కావాలి? అందుకే నువ్వు అప్పుల పాలైన, అందుకే నువ్వు అరవ కట్టపడతాను, అష్టమ కష్టాలు పడతాను.
నా దరిద్రం ఏం చేయాలి?
పని చేసే నేర్పు లేదు నీ దగ్గర. కుండలు వాళ్ళు కొడుతూ అట్టిగా ఇంకా నీకు అన్నం కూడా పెట్టమంటావా? చేసి చెప్పిన పని మంచిగా చేసినా నీకు అన్నం పెట్టను దారా. ఏ ఈ పని నువ్వు కాదు చేసేది, ఇంకో పని ఉన్నది, ఆ పని మంచిగా చేయి, నీకు అన్నం పెడతా. ఇక మేము నా భార్య కుండ కల్లా అవుతుంది, నేను కుండ కల్లా తెలగాలి. ఇగో ఈ గజ్జలు గుతుపా నేను పట్టుకునేది, ఇది కొంచెం పోయి గవర్నర్లో చూపిస్తే 2 కుండలు ఇస్తారు, తెల్లగాలి కుండలు. ఆ కుండలు పట్టుకుని రాపోయి
నడు.
నువ్వు కుండడు తాగుతావు నడుపుతా, నీ భార్య కూడా తాగుతా
ఇద్దరం తాగుతాం, ఇద్దరం తాగుతాం, మంచిగా ఉంటుంది.
నీకెందుకురా, మీ తాగుతే తాగుంటే నేను చెప్పిన పని రూపాయి కమ్ముడు పోయినోడు కూడా మాకు క్వశ్చన్ ఎత్తులేనా?
రూపాయి కొన్నాను
కాదా?
కొంచెం
ఇద్దరు కలిసి తాగుతారా? అంటే ఇద్దరికి చిరప కూడా తాగుతారా?
చెరో కుండ తాగుతా మనసున పడుతుంది, లేకపోతే మనసున పడుతుంది.
వయసు మీద వాడి ముసలోళ్ళు అయితే ముసలోడు ఆడక బుర్ర అయ్యో తాగే ముసలి గిలాస పోతారు, కానీ కుండ కుండ తాగమని ఇస్తారు.
అదే శరీరంతో తాగుతాం అట్లా.
నానా నువ్వు చెప్పిన పని నేను చేస్తాను. నానా గజ్జల కుదుపు హానవాలు పెట్టమని గజ్జల కుదుపు చేతులు పెట్టంగా గారాదు అని చంద్రుడే రామరకు రామో గజ్జల కుదుపు పట్టుకొని రామరకు రామో ఊరికి గడ్డ గడపడ ఊరు బయట ఉన్న ఏది తాటివనం ఈతవనం ఆ వనము కాడి కచ్చినాడే రామరకు రామ. ఆ వనముల గౌడల మడవలుంటే మడవల గాలి కచ్చనా. అయ్యా శనార్థి గౌడ్స్,
ఎవరయ్యా మీరు?
మీరు అందరు గౌన్లోలేనా?
మొత్తం గమనంలే.
పెద్ద గౌడు అక్కన్నాడు.
ఆయనేనా?
ఆయనే
అయ్యా నేను కొత్త మీకు పరిచయం లేదు. గా వీరణేశునికి ఆటకదారు ఎవరు?
నేనే.
నువ్వేనా? 2 కుండలు నాకు ఇచ్చి పంపివన్నాడు. ఇగో గజ్జల కొద్ది పానవాళ్ళు పంపిండు.
జరుగుతుంది అక్కడ ఉన్నాయి పెద్ద రోడ్లు చెరువులు పట్టుకోపు అటు ఇటు.
ఈ గజ్జల కొద్ది వచ్చిందంటే వీరణేశుడు వచ్చినట్టే. అయ్యా ఆడున్నాయి కొండమనంగానే ఆ గజ్జల కొద్ది పక్క 2 కుండలు కావడి పెట్టుకొని పాండురంగని బాధేనా
దేవరంగని బాజే
పాడురంగని బాటేనా, దేవరంగని బాటేనా.
దేవుడంగని వాడేనా?
రెండు కళ్ళు గుండ్ల మాత్రమే కావలి పెట్టుకొని రాదు. ఎలివాడ పట్నంబే జన్మవంతుల వాడారా, జన్మవంతుల వాడాకు నేను వాదానన్నాడా. రాజు తొవ్వ తాగుతున్నాడా, దారి తాగుతున్నాడా,
తాగుతున్నాడా?
అగో తొవ్వ తాగిండు దారి తాగిండు. రాజు మాత్రమైన కళ్ళు కూడా పట్టుకున్న తండ్రి పాపగారి విశ్వామిత్రుడు కళ్ళ చూశాను. హాయ్ వీడు చూడు, వీడికి మాత్రం మాట తప్పలేదు, వీడికి మాట తప్పలేడు. వీడు ఎట్లా వేయాలి, నీ ఆడితే పియాలి, పైకి వంకేయాలి, కడుపు కాలినాక ఎవడైనా వద్దాం ఆడతాడు. వీరి మీద వీరేసి ఎట్ట కోపం రావాలి అని ఆ కళ్ళు కావడి పట్టుకొని రాజు వత్తంటే రాజచ్చ తొవ్వల మల్ల పోకర్ర అవతారం మిత్రుడు పాపకారి విశ్వామిత్రుడు. అరే పోక పోక కైకిలి వేల మనిషికి ఆపచ్చని ఉంటుంది. పోక పోక ఏదైనా కైకిలి వేల మనిషికి ఆపచ్చని ఉంటుంది. జప్ప జప్ప పని చేస్తా అబ్బాయి, ఈ పొల్ల మంచిగా చేస్తాను, ఈ పొలగాడు పని మంచిగా చేస్తాను, రేపు కూడా వెళ్తామని పిలుస్తారు అన్న ఆపచ్చని ఉంటుంది. ఇక రోజు బోర్డులకైనా రేపుల కొద్ది చేస్తారు పని కదా, కొత్త బోర్డులకి ఆపచ్చని ఉంటుంది. మరి తొలత తొలత అక్కడంటే కూడలు వాళ్ళ గుడి మళ్ళీ నా మీద నమ్మకంతో నీ కళ్ళు కావడి ఏది కళ్ళు కూడలేమని చెప్పి నన్ను మండపకాడికి తోలింది. ఇవి జాగ్రత్తగా ఉండబోయి అమ్మా, ఇక మీరు అనుకున్నట్టుగా మీకు మీరు కోరుకున్న కళ్ళు తెచ్చిన కళ్ళు కుండలు పెడితే ఆ తల్లి బుక్కడనం పెడుతుంది, నా కడుపు నిండుతుంది అని దబ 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 కావడి పట్టుకొని రాదు మాత్రమే వెళ్ళి వస్తాడు రాదు. అగో ఏ విరత మీద వత్తంటే మనిషి ఆ రాజు వారి చంద్రుడు ఆ పోటరాయిన కాలేదు. మళ్ళా అనుకోకుండా పోటరాయి తలిగిండు. ముంగడికుండా ముంగడికే పడ్డది, వెనకకుండా వెనకకే పడ్డది. నావా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.